యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. ఈ వీడియో సిరీస్లో శ్రీ శంకరాచార్య వర్యం సర్వలోకైక వంద్యం అనేటువంటి ఈ యొక్క వీడియో సిరీస్లో ఇది మూడవ భాగము. ఇందులో మనం ఇంకా కొన్ని విషయాలు విపులంగా తెలుసుకుందాము. అఖండ భారతం అంటే భూమి అన్నమాట. ఇంతకుముందు మొదటి వీడియోలో కూడా ఈ స్లైడ్ వచ్చింది, కానీ ఇక్కడ కూడా మళ్ళా గుర్తు చేసేదానికి ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. జంబూద్వీపం is equal to భూమి అన్నమాట. భూమి మొత్తాన్ని జంబూద్వీపం అని అంటారు. అలా మనంగానే వ్యోమనౌకల్లో కానీ లేదా యోగ దృష్టితో కానీ లేదా సూక్ష్మ శరీరం యానం ద్వారా కానీ చూస్తే అది ఒక నీలి విశ్వంలో నుంచి చూస్తే ఒక నల్ నీలి నీలి వర్ణానికి నలుపు వర్ణానికి మధ్యలో ఉండేటువంటి ఒకానొక నేరేడు పండులాగా కనపడుతుంది. అందుకు జంబూద్వీపం అన్నారు. కాలాన్ని కాలాన్ని సృష్టి కాలాన్ని సృష్టిస్తూ ఆ కాలచక్రంలో జీవుణ్ణి భ్రమింపజేస్తూ ఉంటుంది కాబట్టి ఈ అది కూడా ఒక అర్థం వస్తుంది జంబూద్వీపం అంటే. ఎందుకంటే జమ్ అంటే జనిస్తూ ఉంటుంది. ప్రతి క్షణము భూమి సూర్యుడి చుట్టూ తిరగడం వల్ల భూ అంటే ఒక ఒక సూక్ష్మమైనటువంటి ఒక భౌతిక రూపాన్ని, ఒక భౌతిక లోకాన్ని సృష్టి లోకకాలాన్ని సృష్టిస్తూ ఉంటుంది కాబట్టి జంబూ జంబూ ద్వీపం అని అన్నారన్నమాట. జంబూ ద్వీప ద్వీపం అనింది ఎవరో పక్క నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాదు, విశ్వంలో నుంచి దర్శించినటువంటి వాళ్ళు భూమిని మొత్తాన్ని జంబూద్వీపం అని అన్నారు. పరమాత్మ వృష్ణి లేదా పరమాత్మ యొక్క వర్షం ఎక్కడైతే భరతత్వంతో సంచరిస్తూ ఉంటుందో అదే భరతవర్షం అన్నమాట. అఖండ భారతం అంటే భూమి అని చెప్పుకున్నాం కదా. భరతవర్షం అని అంటే ఏమిటి అని అంటే భరతవర్షం అన్న అన్నా కూడా భూమినే లేదా మరియు భౌతిక శరీరం అని వస్తుందన్నమాట. భరత భరతవర్షం అంటే భూమి మొత్తం ఎలా అవుతుందండి అని మీరు అడగచ్చు. మొదటగా మొట్టమొదటిసారిగా భూమి ఏర్పడినప్పుడు సమయం నుంచి ఏర్పడే సమయం నుంచి ఈ క్షణం వరకు, మొట్టమొదటిసారిగా భూమి ఏర్పడే సమయం నుంచి ఈ ఈ క్షణం వరకు భూమి మీద ఆత్మశక్తి లేదా కాలశక్తి రూపంలో వృష్ణి ఈ విధంగా పడుతూ ఉంటుంది. ఆత్మశక్తి లేదా సూక్ష్మ రూపంలో గోచరమవుతూ అగోచర తరంగాలను తరంగాలైనటువంటి తరంగాలైన తరంగాలలాగా వర్షిస్తూ ఉంటుంది. లేదా స్థూల రూపంలో అణువుల్లాగా వర్షిస్తుంది. లేదా భూమి తిరగడం వలన భూమి తిరగడం వలన కాలంలాగా వర్షిస్తూ ఉంటుంది. అందుకని భరతవర్ష అని అన్నారనమాట. భరతవర్షం అని అంటే అదేదో ఒక ప్రాంతం కాదు, భూమి మొత్తం భరతవర్షమే. ముందు భారతం అనే పదానికి అంటే ఏమిటి, వర్షం అని అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాము. భారతవర్షం భరతవర్షం అని అంటే భౌతిక శరీరము అని ఎలా అవుతుంది అని మీరు ప్రశ్న వేయచ్చు. దానికి సమాధానం వచ్చేసి పరమాత్మ శక్తి. భరత అని అంటే భూమి అన్నా భరతానే, లే మానవ దేహం అన్నా కూడా భరతానే, రెండు రెండు భరతానే. ఎందుకంటే ఇక్కడ వివరణ ఇస్తున్నాను. పరమాత్మ శక్తి శరీ భౌతిక శరీరం అనే భూమి మీద మెదుడు అనే తలం మీ తలము ద్వారా హృదయంలో ప్రతిష్ఠితమైనటువంటి జీవాత్మ మీదకు ప్రతిక్షణము మనస్సు రూపంలో, బుద్ధి రూపంలో, అహంకార రూపంలో వర్షిస్తూ ఉంటుంది. అదే యోగ సాధన చేస్తే అది అదే యోగ సాధన చేస్తే అది నిశ్చలతత్వంతో ఆకాశ చితాకాశ తత్వము పర జ్ఞానోదయం అవుతుంది. అది ప్రతిక్షణము మనసు రూపంలో వర్షిస్తూ ఉంటుంది. కాబట్టి మానవ దేహం కాబట్టి శరీరము కూడా భరతవర్షం అవుతుందన్నమాట. శరీరాన్ని కూడా ఒకానొక భరతవర్షం అని చెప్పచ్చు. అలాగే భూమి మొత్తాన్ని కూడా భరతవర్షం అన్నమాట. ఇప్పుడు మనం పూజలు అవన్నీ చేస్తూ ఉండేటప్పుడు జంబూద్వీపం భరతవర్షం భరతఖండే అని అంటారు కదా. పూజలు ఎవరి ఉద్దేశించి చేస్తున్నాము అంటే దేవతలు ఉద్దేశించి. దేవతలు ఎక్కడ ఉంటారు అని అంటే విశ్వమంతా వ్యాపించి ఉంటారు. విశ్వం అంతా వ్యాపించి ఉన్నారు. మానవులు ఎక్కడ వ్యాపించి ఉన్నారు? భూమి మీద వ్యాపించి ఉన్నారు. మానవులు భూమి మీద వ్యాపించి ఉన్నారు అంటే వాళ్ళు ఎక్కడ పూజ చేస్తున్నారో వాళ్ళ అడ్రస్ చెప్పాలా. ఆ అడ్రస్ ఏంది? జంబూద్వీపం అంట. ఆ జంబూద్వీపం అంటే ఏది? తారా నక్ష తారామండలం చుట్టూ తిరిగేటువంటి ఒకానొక గ్రహం అన్నమాట. అది ఆ గ్రహం పైన ఎలా చేస్తున్నారు భరతవర్షంలో అంటే శరీరాలు వేసుకొని చేస్తున్నారన్నమాట. ఆ ఉద్దేశంతో భరతవర్షం భరతఖండం అని అన్నారు తప్ప ఇంకొక ఇంకొక విధంగా అక్కడ చూసినా కూడా మన భారతదేశం కూడా వస్తుంది అది. పూర్వం ఒకానొకప్పుడు దేవతలకు రాక్షసులకి ఒకానొక వాగ్వివాదం జరిగింది. రాక్షసులు అసుర అసుర రాక్షసులు అంటే ఎవరో కాదు, ఎవరైతే రజో తమో గుణాలకు బానిసలై ఉంటారో వాళ్ళేనమాట. అధికంగా స అత్యధికంగా రజోతమో గుణాలకు జరిగినప్పుడు అప్పుడు వచ్చేసి మాకు కొంత భాగం కావాలి అనని రాక్షసులు అడిగారు. అలాగే దేవతలు కూడా కొంత భాగం కావాలి అని అడిగారు. ఆ ఆ కొంత భాగం వచ్చేసి ఇప్పుడు దేన్నైతే అఖండ భారతం అని అంటున్నారో అదేనన్నమాట. ఆ కొంత భాగమే త్రివిష్టపురంతో సహా, అంటే టిబెట్తో సహా కాంబోజ దేశం వరకు ఈ ఇదే అఖండ భారతం అన్నమాట. ఈ అఖండ భారతాన్ని తర్వాత ఇవి కానటువంటి భూభాగాలన్నింటినీ కూడా భోగ భూభాగాలు, ఇవి ఇది మాత్రమే యోగ భూభాగము, ఇదే ఇక్కడే కర్మ అనేది అనేది విశ్వ కర్మ అనేది అంగీకరించబడుతుంది. వేద ప్రమాణము తర్వాత ఇవన్నీ కూడా అంగీకరించబడతాయి. ఎందుకంటే భూమి మొత్తం నిజానికి భరతవర్షం అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల, కొన్ని వేల సంవత్సరాల జరి క్రితము కొన్ని కారణాల వల్ల ఈ యొక్క భూభాగంలో మాత్రమే వేద వేద ప్రమాణం అంగీకరించబడింది. తర్వాత కాలంలో ఈ యొక్క వేద ఈ ఈ ధర్మాన్ని కూలగొట్టడానికి మళ్ళా ఇది కూడా ఇక్కడ కూడా ఆక్రమించాలి అని కొన్ని దుష్టశక్తులు, చీకటి శక్తులు ప్రయత్నించాయి. వాటిని అడ్డుకునే కోసం అనేక మంది మహాత్ములు, ఆదిశంకరాచార్యులు, వ్యాస మహర్షి, ఇంకా అనేక మంది మహర్షులు మన యొక్క భూభాగం పైన జన్మించి వాటిని, అలాగే ఎందరో చక్రవర్తులు, ఎందరో మహారాజులు కూడా ఇటువంటి అవైదిక వాంగ్మయాలను ఖండిస్తూ వారికి సహకరి రాజులకు సహకరిస్తూ ఈ యొక్క భూభాగాన్ని రక్షిస్తూ వచ్చారు. వారిలో ముఖ్యులైనటువంటి ఈరోజు ఈ వైశాఖ పంచమి రోజు జన్మించినటువంటి ఆదిశంకరాచార్యులు వారు, ఆయన జన్మ తీసుకోలే తీసుకున్నాడు అని చెప్పకూడదు, ఎందుకంటే ఆయన భూలోకాన్ని సందర్శించి వెళ్ళాడనమాట. అంతే, ఆత్మబోధ చేసుకుంటూ సందర్శిస్తూ వెళ్ళాడనమాట. ధర్మ ప్రతిష్టాపన చేస్తూ సందర్శిస్తూ వెళ్ళాడు. అందుకే ఆయన్ను దేశికులు అని అంటారనమాట. దేశం మొత్తం కూడా ఆయన పాదచారి అయి తిరిగి ఎన్నో సిద్ధులు మహిమలు ప్రదర్శించి ఎన్నో ఎందరికో ఆత్మబోధ చేసి ఎందరితోనో వాదించి సనాతన వైదిక ధర్మాన్ని నిలబెట్టాడు. కానీ అందులో కూడా చాలా భూ ఇప్పుడు మనం అసలు మనం ఈ యొక్క స్లైడ్స్ లేక వస్తాము. అందులో కూడా చాలా భూభాగము అవైదిక మతాలలో వ్యాప్తి చెందాయి. ఈ అవైదిక మతాలు ఇంకా ఇంకా వ్యాప్తి చెందుతూనే ఉన్నాయి. వీటిని వీటిల్ని దానికి కారణం ఏంటంటే ఈ ఈ ఈ యొక్క మహానుభావులు ఆది శంకరాచార్యులు లాంటి మహానుభావులు బోధించినటువంటి ఈ బోధనల్లో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి ఆత్మ జ్ఞానాన్ని పట్టుకోకపోవడమే కారణం అన్నమాట. అలా పట్టుకోకపోవడం కారణం వల్ల ప్రతిదీ ద్వంద్వమైపోతుంది, ప్రతిదీ ఏమీ అర్థం కాదు. ఒకసారేమో ఒకసారి ఒక దేవుడేమో ఒక పెళ్లి చేసుకుంటేనే మంచిది అంటాడు, ఇంకొక దేవుడేమో అనేక పెళ్ళిళ్ళతో ఉంటాడు. ఇట్లా మనకు పూర్తిగా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఒక్క దేవు ఒక్క పెళ్ళి అయినా చేసుకో, అనేక మంది అయినా పెళ్ళిళ్ళు చేసుకో, మీరు ఆత్మజ్ఞానం పొందాల్సి ఉంది, వేరే మార్గం లేదు. లేకపోతే ఈ యొక్క అవైదిక మతాలు, పాషండ మతాలు వచ్చి మిమ్మల్ని హింసించక తప్పవు అన్నమాట. అదంతే, వేరే మార్గం లేదు. కానీ వేద ప్రమాణ అందులో కూడా చాలా భూభాగము అవైదిక మతాలు వ్యాప్తి చెంది ఉన్నాయి. కానీ వేద ప్రమాణ ప్రామాణ్యాన్ని అంగీకరిస్తూ ఆత్మజ్ఞానం కోసమే పరితపించేటువంటి ఆత్మలు భూలోకంలో జన్మ తీసుకుని తీసుకునేది మాత్రం ఇప్పుడు మనం దేనినైతే అఖండ భారతదేశము అని అని అనుకుంటూ ఉన్నామో అదే అన్నమాట. ఇంతకుముందు చెప్పాం చెప్పాం కదా, అదే అఖండ భారతదేశము ఎలా వచ్చింది అని అంటే, పూర్వం రాక్షసులు దేవతలు వా వాదులాడుకొని వాళ్ళు వచ్చేసి కొంత భాగం మాకు కావాలా, కొంత భాగం మీరు తీసుకోండి అనని వాళ్ళల్లో వాళ్ళకు ఒకానొక ఒప్పందం ఏర్పడింది. అలా ఆ ఆ ఒప్పందం ఏర్పడినటువంటి ఈ ప్రదేశాలలో అసురులకు కొన్ని ప్రదేశాలు వచ్చాయి. అలాగే దేవతలకు అంటే మన అంటే ఆత్మ ఆత్మోద్ధారణం పొందాలి అనేటువంటి ఆత్మలకు కొన్ని భా భాగాలు వచ్చాయి. అందులో కూడా చ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి అఖండ భారతంలో మనకు ఇక్కడ కూడా కొన్ని అసుర భావజాలాలు ఉండేటువంటి మతాలు వ్యాప్తించ వ్యాప్తి చెందాయి. అందులో ఎన్నో ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు, వివిధ దర్శనాలు ఇలా పెట్టి మనల్ని ఒకానొక క్రమ పద్ధతిలో నడిపించేదానికి ఇవన్నీ పెట్టారన్నమాట. వీటన్నిటి లక్ష్యం ఏంటి అంటే ఆత్మజ్ఞానమే. ఎలాంటి పరిపాలకుడు సరి అయిన పరిపాలకుడు అంటే భారతదేశానికి ఎలాంటి పరిపాల పరిపాలకుడు సరి అయిన పరిపాలకుడు అని అంటే ఆత్మజ్ఞానం కోసం, మోక్షం కోసం కరువు ఎప్పుడు ఎలా వస్తుంది అంటే ఆ దేశంలో సరి అయిన పరిపాలకుడు లేకుంటేనన్నమాట. ఎవరైతే వర్ణాశ్రమ ధర్మాన్ని అంగీకరించడో, ఎవరై వాడే సరి అంగీకరించాడో వాడే సరి అయిన పరిపాలకుడు భారతదేశానికి. వర్ణాశ్రమ ధర్మాన్ని భారతదేశాన్ని వేరు చేయలేమన్నమాట. ఆ మాటకు వస్తే భూమి మొత్తం వర్ణాశ్రమ ధర్మమే పాటిస్తుంది, తెలిసే తెలిసో తెలియకో కూడా. ప్రస్తుతం ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావ భావజాలంలో కూడా విదేశాలలో కూడా మనం కానీ పరిశీలిస్తే వాళ్ళంతా పాటించేది వర్ణాశ్రమ ధర్మమే. ఎందుకంటే మనంగా వర్ణాశ్రమ ధర్మంలో బ్రాహ్మణం అంటే ఇంటలెక్చువల్స్. ఇంటలెక్చువల్స్ ఏం చేస్తారు? ఈ ఈ పోలీస్ వ్యవస్థలకు, రక్షణ వ్యవస్థకు సహకరిస్తూ ఉంటారు. అక్కడ కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు రక్షణ వ్యవస్థకు సహకరించే అక్కడ రీసెర్చ్ చేసి కొన్ని క్రైమ్స్ ఎలా జరుగుతున్నాయి అనేది కూడా వాళ్ళు కనుక్కోగలుగుతున్నారు. ఎందుకు ఇదే కారణం అన్నమాట. ఈ మొత్తానికి వర్ణాశ్రమ ధర్మం అనేది. అలాగే రీసెర్చ్ చేసే వాళ్ళకు ధన సహాయం చేస్తూ ఉంటారు. ఉదాహరణకు ఫండింగ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట కార్పొరేట్ కంపెనీస్ నుంచి వాళ్ళకు. అలాగే కొ కొంతమంది పనులు చేసుకుంటూ ఉంటారు వారి వారి యొక్క ఆలోచనలను బట్టి. మొత్తానికి వర్ణాశ్రమ ధర్మమే ప్రతి ఒక్క చోట ఉంది. కానీ అవి అది వర్ణాశ్రమ ధర్మం అంటే వేరే విధంగా అర్థం చేసుకొని జనాలను భ్రష్టు పట్టించి అజ్ఞానులుగా చేసి ఈ చేసింది చేశారు. దాన్ని మాయ చేసి మసిబూసి మారేడుకాయ చేసి ఇది తప్పు ఇది తప్పు అని అనుకుంటా ఇప్పుడు ఎవరైతే వర్ణాశ్రమ ధర్మాన్ని వెక్కిరిస్తూ ఉన్నటువంటి కమ్యూనిస్టు వాళ్ళు కూడా చేసేది అదే అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఒక కమ్యూనిస్టు వాడు భావజాలాన్ని వాడు వ్యాప్తి చేయాలని పోతాడు ఒక చోటికి. వాడు కొంచెము మేధస్సుతో ఉంటాడు. ఇంక వాడిని వాడిని రక్షించేదానికి ఒకడిని దొడుకొని పోతాడు వాడు ఖచ్చితంగా. వాడి భావజాలాన్ని వ్యాప్తి చేసేదానికి వాడిని రక్షించే ఆ రక్షించే వ్యక్తిని క్షత్రియుడు అన్నాడు. వాడు ఏదో చెప్పాలనుకున్నాడు ఇంటలెక్చువల్గా ప్రజలకు, కానీ ప్రజల్లో నుంచి వ్యతిరేకం వస్తుంది అనే ఉద్దేశంతో ఒక అంగరక్షకుడిని తొడుకొని పోతాడు. వాడేం చేస్తాడు కాబట్టి ఆ అంగరక్షకుడి ద్వారా వాడిని వాడు రక్షించబడతాడు ఇంటలెక్చువల్. అలాగే వాళ్ళకు ఫండింగ్ వస్తుంది. ఎవరికి వాళ్ళ అలాంటి భావజాలం ఉన్నటువంటి వ్యక్తుల సంస్థ వ్యక్తులు లేదా సంస్థల నుంచి వాళ్లకు ఫండింగ్ వస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఇలా మనం కానీ చూస్తే ప్రతి ఒక్క చోటు కూడా వర్ణాశ్రమ ధర్మమే ఉంది, వేరేది లేదు. ఎందుకు నాలుగు ఆమ్నాయ పీఠాలు ఏర్పాటు చేయబడ్డాయి అని అంటే అలా తర్కబద్ధంగా, ధర్మబద్ధంగా, కర్మబద్ధంగా ప్రజల నైపుణ్యాన్ని గుర్తించినటువంటి వాడే యోగ సా పరిపా యోగ సాధన చేసినటువంటి యోగానుభూతి చెందిన సన్యాసి ఆధ్వర్యంలోనే నడిచే ఆధ్వర్యంలో నడిచే వేద పాఠశాలల నుంచే స్నాతకం తీసుకోవాలి. అందుకు నాలుగు ఆమ్నాయ పీఠాలు ఏర్పాటు చే చేయబడ్డాయి. ఒక రాజు కానీ పరిపాలకుడు కానీ ఎవరి సలహాలు తీసుకోవాలి అని అంటే ఎవరైతే సంసారానికి అతీతంగా రాజు రాజ్యపాలన అనేది సంసారం అన్నమాట. సంసారానికి అతీతంగా ఉండేటువంటి వాళ్ళు అన్నీ దర్శించి ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళ సలహాల ఆధారంగానే రాజ్యపాలనం చేయాలి. మీరు అడగచ్చు, ఏ ఒక నాకు ఒక సందేహం, మీరు అడగచ్చు, ఏమండి నాలుగు ఆమ్నాయ పీఠాలలోనో లేదా ఇంకో చోటో వేదాధ్యయనం చేసిన వాళ్ళు చేయకుండా మంచి వ్యక్తి వ్యక్తిత్వం కలిగిన వాడు జన్మలో ఎన్నో మంచి పనులు చేసి చేసిన ఆయన్ను లేదా ఆవిడను రాజ్యపాలనగా రాజ్య పాలకులుగా ఎంపిక చేయవచ్చు కదా అని అడగచ్చు. కొంతమంది మంచి పనులన్నీ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళని అలాంటి వాళ్ళని ఎంపిక చేయొచ్చు కదా అని అంట. వర్తమాన జన్మలో ఎన్నో పనులు చేసి ఉండవచ్చు గాక, ఎన్నో మంచి పనులు చేసి ఉండొచ్చు గాక వే కానీ ఆ వ్యక్తి ఆ వ్యక్తి చుట్టూ వెధవన్నర వెధవలు ఖచ్చితంగా ఉంటారన్నమాట. ఎందుకంటే ఆ మంచి పనులు చేయడం వలన వాళ్లకు ప్రజల్లో మంచి పేరు వస్తుంది. అలా చేస్తే ఆ పేరు వస్తే ఓర్వలేరు అన్నమాట. అది ఒక కారణం. ఇంకా ఆయన జీవితా ఇంకొక కారణం ఏంటంటే ఆయన జీవితాంతము అతను మంచివాడిలాగా నిరూపించుకోవడానికే చాలా కాలం సమయము వృధ వృధా అయిపోతుందన్నమాట. అందుకే ఒకానొక సిస్టమేటిక్ వ్యవస్థను పెట్టారు ఆదిశంకరాచార్యులు. ఇలా ఇలాంటి ఉత్పన్నమవుతాయని నాలుగు పీఠాలు స్థాపించి ఆ నాలుగు పీఠాలలో వేదాన్ని వేదాన్ని ప్రమాణంగా తీసుకొని వేదం వేదం తర్వాత అక్కడ ఆత్మజ్ఞానానికి పీ పెద్దపీట వేస్తూ వేదాంత తత్వానికి వేదానికి తత్వ విచారణకు పెద్దపీట వేస్తూ మనకు ఈ నాలుగు పీఠాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ పీఠాలలో ఉన్నటువంటి గురువులను మనము ఆదిశంకరాచార్యులు వారి యొక్క సమానంగానే భావించాలి. బేసిక్గా మనము అసలు ఎందుకు అలా పెట్టారంటే బేసిక్గా మనము ఆత్మలము. అలా ఆత్మ అనుభూతి అనుభూతియే మానవ యొక్క మానవ జన్మ యొక్క లక్ష్యం. ముఖ్యంగా భారతదేశంలో, వేరే దేశాలలో అయితే ఏమో తెలియదు కానీ ముఖ్యంగా భారతదేశంలో ఆత్మ అనుభూతియే ముఖ్య ఉద్దేశం అన్నమాట. సిద్ధులు కాదు, భోగములు కాదు. ఆత్మ రెండవ కారణం ఏంటంటే యోగ సాధన చేసిన వాడు రాజ్యపాలన చేసిన వాడు రాజ్యపాలన విషయాలలో సలహాలు చేయని వాడు యో రాజ్యపాలన సలహా విషయాలలో సలహాలు ఇవ్వలేడు. ఎందుకంటే బేసిక్గా మానవులందరూ కూడా ఆత్మలు, ఆత్మజ్ఞానం పొందిన పొందేదానికే ఈ భూలోకంలో జన్మ తీసుకుంటాడు. వాడే ఒక గుడ్డివాడు, వాడి జీవితానికే అర్థము పరమార్థము లేదు. ఆ అలాంటి గుడ్డి వాళ్ళు మార్గదర్శనం చూపిస్తే ఎలా ఉంటుంది?
ఎలా ఉంటుందంటే ఒక గుడ్డివాడు ఇంకొక గుడ్డివాడికి నడక దారి చూపించినట్టు ఉంటుందన్నమాట. అలా భూలోకంలో జన్మ తీసుకునే వాళ్ళలో ఎవరైతే భూలోక జన్మ లక్ష్యం జన్మ లక్ష్యమైనటువంటి ఆత్మజ్ఞానం, ఆత్మానుభూతి పొంది పొందిన వారై వర్ణాశ్రమ జీవన వినాదా విధానాన్ని అంగీకరించి ఉండాల. అందుకు ఈ నాలుగు మఠాలు ఏర్పాటు చేశారు. ఇంకొంతమంది ఉంటారు, ఆత్మానుభవం పొందుతారు, దేహాలకు అతీతంగా ఆలోచిస్తారు, ఇంకా ఏవేవో చేస్తూ ఉంటారన్నమాట. కానీ అహానికి బానిస అయిపోయి ఉంటారు, భోగలాలసకు బానిసకు అయిపోయి ఉంటారు. అదే క్షుద్ర క్షుద్రం హృదయ దౌర్బల్యం అని అన్నారనమాట. అంటే ఆ క్షుద్ర పూజలు చేసేటువంటి వాళ్ళు కూడా హృదయ దౌర్బల్యంతో ఉంటారు. వాళ్ళు వాళ్ళకు కొంచెం కొంచెం వరకు ఆత్మజ్ఞానము, ఆత్మ ఇవన్నీ తెలిసి ఉంటాయి. కానీ వాళ్ళు దాన్ని ఏ దేనికి ఉపయోగిస్తారంటే వాళ్ళ అహం అహంకారాన్ని సాటిస్ఫై చేసేదానికోసము, అహంకారాన్ని సంతృప్తి పరి పరిచేదానికోసము, లేదా ప్రజల్లో గొప్పలు తెచ్చుకునే దానికోసము, లేదా ఇంకొక దానికో డబ్బులకో ఏదో ఒక దానికి వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఈ మూడు కారణ ఇక మూడవ కారణం వచ్చేసి వ్యక్తి యొక్క ఆత్మజ్ఞాని అయి ఉండాలి. కానీ సిద్ధి పొ సిద్ధి ద్వారా లోక ఆ పొందినటువంటి సిద్ధి ద్వారా ఆత్మ లోకాన్ని హింసించవచ్చు. ఆదిశంకరాచార్యులు వారి కాలంలోనే ఆయన మీదనే ఎవరో ఏవోవో తాంత్రికలు చే తాంత్రిక ప్రయోగాలు చేశారు. వాటన్నిటినీ తిప్పికొట్టే తిప్పికొట్టే సామర్థ్యము ఆదిశంకరాచార్యులో ఉండింది. కా అలాంటి వాళ్ళు తయారు కావాలన్నమాట మనుషులందరూ కూడా. అన్ ఆ ఉద్దేశంతో మనకు ఈ యొక్క ఈ యొక్క ఇది ఈ ఆమ్నాయ పీఠాలు ఏర్పాటు చేయబడ్డాయి. అలాగే కొంతమంది సైన్స్ అండ్ టెక్నాలజీ అనే పేరుతో కూడా మోసాలు చేసుకుంటూ వస్తారు. ఆ ఉదాహరణకు ఇప్పుడు ఏఐ ఏఐ అనేది దేహాలకు అతీతమైనటువంటి పరిజ్ఞానం అన్నమాట, సాంకేతిక పరిజ్ఞానము. అది కూడా దాదాపు క్షుద్ దాన్ని కూడా వాళ్ళు కొంతమంది వాళ్ళు అంటే ఎవరైతే దుష్టులు ఉన్నారో వాళ్ళు క్షుద్ర అంటే వాళ్ళ యొక్క క్షుద్ర కోరికలకు ఉపయోగిస్తూ ఉన్నారన్నమాట. వాళ్ళ యొక్క క్షుద్ర ఆలోచనలన్నీ ఆ ఏఐలో ప్రవేశపెట్టి దాని ద్వారా మోసం చేస్తూ ఉన్నారు. అందుకే మనకు సంస్కృత భాష నేర్చుకుంటే ఈ యొక్క తాత్వికత గురించి తెలిసి తెలిసి ఉంటుంది కాబట్టి అప్పుడు దేహాత దేహాతీత స్థితులు పొందినా కూడా వాళ్ళు ఏమీ వాటికి లోనుగారు, మాయలకు లోనుగారు. ఆత్మజ్ఞానమే పరి పరమా పరమావధిగా వారి యొక్క జీవితాన్ని గడుపుతారు. వేదం యొక్క లక్ష్యము ఆత్మజ్ఞానము ద్వారా సన్యాసము పొందటము.
యో వేదం యొక్క లక్ష్యము ఆత్మజ్ఞానం ద్వారా సిద్ధులు మరియు భోగాలు పొందడం కాదనమాట. అందుకే ఆనాడు ఆది శంకరాచార్యుల వారు మంచికి చెడుకు అతీతమైనటువంటి అనేక రకాల యోగ సాధనల ద్వారా ఆత్మ ఆత్మానుభవం పొందిన సన్యాసులు సలహాలు సూచనలు మేరకు రాజ్యపాలన చేయాలి అని అనే అనే విషయ అనే దాన్ని సూచాయిగా నిర్ణయించి నాలుగు దిక్కుల భారతదేశానికి నాలుగు దిక్కుల ఈ యొక్క ఆశ్రమాన్ని ఏర్పాటు ఆశ్రమాలను ఏర్పాటు చేశారు, మఠా మఠాలను ఏర్పాటు చేశారు. శంకరులు వేరు, భారతదేశం వేరు కాదు. శంకరులే భారతదేశము, భారతదేశమే శంకరులు అన్నమాట. ఎందుకంటే ఆయనకు ఆయనే నాలుగు ఈ ఆ కాలంలో ఎవరికి తెలుసు ఆ కాలంలో అంత కా ఈ నాలుగు దిక్కులలో ఈ యొక్క పీఠ ఈ పీఠాలు ఏర్పాటు చేయాలి అని ఊహించ మనం మనము ఊహించలేమన్నమాట. ఆ స్థాయిలో ఆయన పరిశ్రమ చేసి మనకు అందించిపోయాడు ఆ నాలుగు మాట మఠాలు. అలాగే ఆయన అందుకు ఆయన అందుకు ఆయన నాలుగు ఆమ్నాయ పీఠాలు ఆసేతు హిమాచలం పర్యటించి ఉత్తమమైన స్థాయిలో స్థానాలలో అంటే ఆ నాలుగు ఆ నాలుగు దిక్కుల్లో కూడా ఎక్కడైతే యోగ్యమైనటువంటి స్థలాలు ఉంటాయో వాటిల్నే ఎంపిక చేసుకొని ఆయన పెట్టాడు, స్థాపించాడు. పూరి, శృంగేరి, బదరి, ద్వారక ఈ నాలుగు పీఠాలలో ఆయన స్థాపన చే నలువైపులా స్థాపన చేశాడు. మొత్తం ఇరవై ఈ నాలుగు పీఠాలకు ఒక్కొక్క పీఠానికి ఈ నాలుగు పీఠాలలో ప్రతి ఒక్కదానికి మళ్ళీ నాలుగు వైపులా ఉపపీఠాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. ఆ ఉపపీఠాలు చాలా వరకు కాలగర్భంలో మానవుల యొక్క స్వార్థ స్వార్థ చింతనతో వాటన్నిటినీ కాలగర్భంలో కలిపేశాము. ఇది మన దౌర్భాగ్యము, మనం ఏం చేయలేము దానికి. ఈ మొత్తం ఇరవై పీఠాలు ఏ దిక్కులో ఎవరికి ఉన్నవాడైనా ధర్మము, అర్థము, కామము, మోక్షము లోటు కాకుండా అనే ఉద్దేశంతో ఈ యొక్క పీఠాలు ఏర్పాటు చేయాయి. ఎవరైతే ఆత్మ ఆత్మానుభవం పొందాలి, పరమ సత్యాన్ని తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో ఇటువంటి నిజంగా ఇటువంటి సన్యాసులతో మాట్లాడి వారితో చర్చించి ఈ అనర్హుల చేతిలో పడకుండా, ఈ యొక్క విద్యలన్నీ అనర్హ అనర్హుల చేతిలో పడకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఒకడు వేదాలన్నింటినీ అధ్యయనం చేస్తాడు, కానీ వేదాంతాన్ని అంగీకరించడు. వేదాలన్నింటినీ అధ్యయనం చేసి వాటి ద్వారా ఎన్నో సిద్ధులు పొందుతారు. ఉదాహరణకి ఈరోజు శాస్త్రవేత్తలను శాస్త్రవేత్తలలాగా. కానీ వాళ్ళకి ఆత్మజ్ఞానం లేకపోవడం వలన ధర్మార్థము తెలియదు, కా ధర్మము అర్థము తెలియదు, ఎట్లా పడితే అట్లా లోకాన్ని ఇప్పుడైతే కొంచెం వరకు మారారు.
ఇంకా ఇంకొక విషయానికి వస్తే భూలోక ప్రకృతి అనేది విశ్వ విశ్వానికి మరియు విశ్వనాథుడైనటువంటి భగవత్తత్వానికి, భగవత్తత్వం అంటే ఇక్కడ శివుడైనా విష్ణువుడైనా లేదా కాళికా శక్తి అయినా గణపతి అయినా సూర్యుడైనా పరబ్రహ్మైనా ఇంక ఏదైనా కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు భూమి మీద జన్మ తీసుకున్న మానవులందరూ కూడా మానవులందరి మీద సమానముగా పనిచేస్తాయి. కానీ కానీ భూమి మీ భూమి మీద వర్షం ఏ విధంగా అయితే భూమి మీద వర్షం కురిపిస్తే ధనిక పేద లేకుండా తడవలసి ఉంటుందో అదేవిధంగా అటువంటి విశ్వ నియమాలన్నింటినీ మనము గమనించవచ్చు. కానీ మానవుడు లే మానవుడు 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 కాదు కాదు కదా, కర్మ జ్ఞానము నిక్షిప్తం చేసుకున్న ఆత్మ కాబట్టి కొందరికి ఎక్కువ ఆసరా ఉంటుంది, మరి కొందరికి తక్కువ ఆసరా ఉంటుంది. ఉదాహరణకి ఒకసారి ఒకసారి వర్షం వచ్చినప్పుడు కొందరి దగ్గర గొడుగు ఉండొచ్చు, లేకపోతే గొడుగు లేకపోవచ్చు, లేకపోతే కొందరు ఇంట్లో ఉండొచ్చు. అది వారి వారి కర్మ జ్ఞానము పరిస్థితులను బట్టి ఉంటుందన్నమాట. ఇది బెస్ట్ ఉదాహరణ. రాజ్యపాలన చేసేవాడికి ఒక పౌరుడికి కంటే ఎక్కువ ఎక్కువ శక్తి ఉంటుంది. అలా పౌరుడిని రాజ్యపాలన చేసి అలా అలా అని పౌరుడిని రాజ్యపాలన చేసే చేసేవాడు అనవసరంగా ఇబ్బంది చేసేవాళ్ళు అనవసరంగా ఇబ్బందులకు గురి చేస్తే అది ప్రకృతి అవుతుంది, అదే డిస్ఆర్డర్ అవుతుంది అన్నమాట, అదే అన్యాయం అవుతుంది, అదే అధర్మం అవుతుంది, అదే పాపం అవుతుంది కూడా. పౌరుడు చేసే కర్మలు పౌరులు చేయాలి, పాలకులు చేసే కర్మలు పాలకులు చేయాలి. అదే సంస్కృతి అవుతుంది, దాన్నే ఆర్డర్ అంటారు, దాన్నే సంస్కరించబడినటువంటి జీవన విధానం అవుతుంది. అంటే ఎవరు పౌరులు, ఎవరు ఎవరు రా రా పాలకులు అనే పరిగణ అనే దాన్ని మళ్ళా కర్మ అనే దాని ద్వారానే నిర్వచించబడింది మన యొక్క వేద వాంగ్మయంలో. అలాగే వైరాగ్య భావంతో ఉన్న వాళ్ళు వాళ్ళని తీసుకొని వచ్చి సంసారంలో దింపిన భోగలాలసలు కోరినటువంటి వాళ్ళను సన్యాసంలో ఇప్పించినా కూడా అది కూడా అన్యాయమే అవుతుంది. ఎందుకంటే అది అందరికీ తెలిసినటువంటి విషయమే. మనకు ఉన్నటువంటి చాలా వరకు ఉన్నాయి కొన్ని విషయాలు. ఈ ఫోర్టీన్ లాస్ ఆఫ్ యూనివర్స్ అనమాట, లా ఆఫ్ డివైన్ వన్నెస్. అంతా ఒకటే, వాడు చెడ్డవాడు మంచివాడు, వేదాన్ని అధ్యయనం చేసినాడు వేదాన్ని అధ్యయనం అధ్యయనం చేయనటువంటి వాడు కాదు. యూనివర్స్లో ప్రతి ఒక్కరిపైన ప్రతి ఆ నియమం అనేది పనిచేస్తూ ఉంటుంది. లా ఆఫ్ వైబ్రేషన్ అంటే పుణ్యాన్ని పుణ్యాన్ని బట్టే ప్రకంపన అనేది ఉంటుందన్నమాట. మన యొక్క మనస్సు యొక్క ప్రకంపన బట్టే ఈ ఈ యొక్క విశ్వంతో మనం అనునాదం చెందుతూ ఉంటామన్నమాట. లా ఆఫ్ ఫ్రిక్షన్ అన్నమాట, అంటే ప్రతిదానికి ఘర్షణ పడాల్సి ఉంది వస్తుంది. అది అది మంచి అయినా చెడు అయినా కూడా. లా ఆఫ్ అలా కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటే కారణము కారణము, ఇదే కర్మ సిద్ధాంతంగా మనకు చెప్పబడింది. ఇవన్నీ ఆంగ్ల భాషలో చెప్ చెప్పి ఉన్నాయి. ఇటువంటివన్నీ మీరు చదువుకోవచ్చు. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం.